హాయ్ అండి, welcome back to my channel 90s middle class అమ్మ అండి. ఇదిగోండి, ఈరోజు ఒక స్నాక్తో వచ్చానండి. నేను గోధుమ పిండితో ఇలా చిన్న బిస్కెట్స్ లాగా చేసుకున్నానండి. చాలా బాగుంటాయండి క్రిస్పీగా. ఇదిగోండి, సగం సగం వేసుకున్నానండి. హాఫ్ కప్పు మైదా, హాఫ్ ఏమో గోధుమ పిండి వేసానండి. అలాగే కారం, సాల్ట్, వామండి, వామ్ వేసుకున్నానండి. అలాగే కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ గోధుమ పిండి బిస్కెట్లు చాలా బాగుంటాయండి, క్రిస్పీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం మైదాతో కూడా చేసుకోవచ్చండి. నేను అలా కాకుండా సగం మైదా సగం గోధుమ పిండి వేసానండి. ఇదిగోండి, నెయ్యి కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. కొద్దిగా కరగబెట్టి వేడి చేసి వేసుకున్నానండి. వేసుకొని ఇలా బాగా కలపాలండి. ముందు ఆయిల్ పిండికి పట్టేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. దీన్ని బట్టే మనకి బిస్కెట్లు క్రంచీనెస్ వస్తాయండి. మనం బాగా ఆయిల్ని పిండితో కలిపి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి, కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయకుండా తక్కువ తక్కువ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంట కొద్దిగా గట్టిగా కలుపుకోవాలండి. ఇవి చాలా బాగుంటాయండి, పిల్లలకి స్నాక్స్ కింద బాగుంటాయండి. సాయంత్రం ఈవినింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి ఎవరైనా అండి ఇష్టంగా తింటారు ఇవి. ఈ విధంగా కలుపుకోవాలండి, పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా 4 భాగాల కింద చేసుకున్నానండి. ఒక కప్పు పిండి 4 భాగాల కింద చేసుకున్నానండి. ఈ విధంగా పలుచగా, కొద్దిగా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఒత్తుకోవాలి. మన ఇష్టం అండి, ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. నేను ముందు ఇది హనీ బాటిల్తో వచ్చిందండి ఈ కప్పు, దీంతో ట్రై చేశానండి, బాగానే వచ్చాయండి. ఇలాగా కళాయిలో ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి డీప్ ఫ్రైకి.
ఇవి ఇలా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, డైమండ్ షేప్లో కూడా కొన్ని కట్ చేసుకున్నానండి. మరీ హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదండి, మరీ సిమ్లోను కూడా పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. వేగినట్టు మనకి ఎలా తెలుస్తుందంటే ఆయిల్ మరుగు తగ్గిపోతుందండి, వేగినట్టు అది మనకి అలా తెలుస్తుందండి. ఇదిగోండి, ముందు చేసుకున్న బిస్కెట్ల టైప్లో చేశాను కదండి, అవి తర్వాత వేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా ఉంటాయండి ఇవి. ఇవి ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే 1 వీక్ ఇలా ఉంటాయండి. బయట ఉంటే మెత్తబడిపోతాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. చూడండి, క్రిస్పీగా క్రంచీగా వచ్చాయండి. బాయ్ అండి.